ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం సచ్చిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మ శ్రీ భగవతి సమేత శ్రీ భగవతే నమః. ఓం. భక్తులకు ఆహ్వానం. మరి ఏకైక భగవంతుడు అయిన పరంజ్యోతి భూమి మీద అమ్మ భగవాన్కి అవతారం దాల్చారు. స్వర్ణయుగ స్థాపనకు అహోరాత్రులు కృషి చేస్తున్నారు. ఆయన ఆన్లైన్లో ఆఫ్లైన్లో భక్తులకు జ్ఞానాన్ని ప్రసాదిస్తున్నారు, ప్రోసెస్ చేస్తున్నారు. అమ్మ భగవాన్ చెప్పిన జ్ఞానంలో ఈరోజు మనం అంతర్గత సత్యం గురించి తెలుసుకుందాం. అంతర్గత సత్యం అంటే ఇంటర్నల్ ఇంటిగ్రిటీ, అంటే మన అంతరంగంలో ఉన్న సత్యం గురించి మనం పలకడం అంతర్గత సత్యం. ఈ అంతర్గత సత్యం గురించి మనం భగవంతుడితో మాట్లాడినప్పుడు కానీ ప్రార్థన చేసినప్పుడు కానీ మనం తప్పనిసరిగా ఇది పాటించాలి. ఉదాహరణకు ఒక భక్తుడు భగవంతుడికి ప్రార్థన చేస్తుంటాడు, నాకు ధనం కావాలని. కానీ ఆయన అంతర్గత సత్యం ఏంటంటే, నాకు ధనం ఉంటే లగ్జరీగా బతకొచ్చు, కారు, బంగ్లా, మరి వాహనాలు ఇవన్నీ ఎంజాయ్ చేయొచ్చు అని ఉంటుంది. అది అంతర్గత సత్యం. కానీ ఆయన భగవంతుడితో మాట్లాడేటప్పుడు భగవంతుడు అడిగాడు అనుకోండి, సపోజ్ మీకెందుకు ధనం అని, లేదా అక్కడ ఆయన ధనం గురించి భగవంతుడి ముందు మెప్పు పొందడానికి నేను సేవలు చేస్తాను, అనాథలను ఆదుకుంటాను, తర్వాత ధర్మ సేవలు చేస్తాను, ఈ విధంగా ఆయన చెప్పడం జరుగుతుంది. ఇది అంతర్గత సత్యం కాదు. అలాంటప్పుడు భగవంతుడు రెస్పాండ్ అవ్వరు. సో ఆయన అంతర్గత సత్యం ఏంటంటే నేను లగ్జరీగా బ్రతకడం గురించి అనేది ఆయన చెప్పినట్లయితే తప్పకుండా ఆయనకి రెస్పాన్స్ తొందరగా వస్తుంది. అయితే దీంట్లో ఒక ఉదాహరణ ఉంది, నిజంగా జరిగింది. ఉత్తర భారతదేశంలో ఒక ఫేమస్ న్యూరో న్యూరో సర్జన్ ఉన్నారు. ఆయన చాలా ఫేమస్. ఆయన ఏ కేసు చేసినా సక్సెస్ అవుతుంటుంది, ఆ నేమ్ ఉంది ఆయనకి. అయితే ఒకసారి ఒక బాలుడికి న్యూరో సర్జరీ చేయవలసి వచ్చింది, బ్రెయిన్ సర్జరీ. అప్పుడు ఆయన నేను చేసి బతికిస్తానని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులకు మాట ఇవ్వడం జరిగింది. ఆయన చేస్తున్న ఆయన అమ్మ భగవాన్ భక్తుడు. ఆయన చేసినప్పుడు ఆయనకి కాంప్లికేషన్ ఎదురయ్యింది సర్జరీలో. అప్పుడు భగవాన్ని అడిగారు, భగవాన్ ఈయన చాలా చిన్నపిల్లవాడు, ఎంతో ఫ్యూచర్ ఉంది, వీళ్ళ తల్లిదండ్రులకు ఒకటే కొడుకు కాబట్టి బతికించండి అని చెప్పేసి ఆయన ప్రే చేశారు. కానీ ఎటువంటి సమాధానం కానీ ఫీడ్బ్యాక్ కానీ భగవంతుడి దగ్గర నుంచి రాలేదు. తర్వాత ఆయన గ్రహించి అంతర్గత సత్యం చెప్పాడు, నాకు ఈ కేసు కానీ ఫెయిల్ అయితే నా నేము, మంచి నేము పోతుంది, సో అందుకని మీరు తప్పకుండా నాకు హెల్ప్ చేయండి, ఈయన బ్రతికితే ఏమి బ్రతకపోతే ఏమి, కానీ నాకేంటంటే చెడ్డనేమి రాకుండా మాకు కాపాడండి అని చెప్పేసి అంతర్గత సత్యంతో మాట్లాడతారు. అప్పుడు భగవాన్ హెల్ప్ చేసి సర్జరీ సక్సెస్ చేస్తారు. అదేవిధంగా తమిళనాడులో ఒక భక్తురాలు ఉంది. ఆవిడకి ప్రేయర్ శక్తి, ప్రార్థనా శక్తి భగవంతుడు ఇచ్చారు. ఆవిడ ఎవరి గురించి అయినా ప్రే చేస్తే వాళ్ళ సమస్య తీరిపోతుంది. అలాగా ఆవిడ బంధువులకి మిత్రులకి చేస్తూ ఉండేది. ఒకసారి ఒక తెలియని ఒక ఆవిడ వచ్చి, నాకు అప్పుల బాధ ఉంది, నాకు ధనం కావాలి, మీరు ప్రే చేయండి అమ్మా, మీరు ప్రే చేస్తే జరుగుతుందని చెప్పేసి నమ్మకం ఉంది నాకు, చాలామంది చెప్పుకుంటున్నారు అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆవిడ ఏముందంటే అంతర్గత సత్యంతో, భగవాన్ ఈవిడ నాకు తెలీదు, ఈవిడికి ప్రాబ్లం ఉందో లేదో నాకు తెలియదు, ఈవిడ గురించి ప్రే చేయాలని నాకు లేదు, కానీ ఇది ప్రే చేయకపోతే, నా ప్రేయరు ఫలించకపోతే నాకు బ్యాడ్ నేమ్ వస్తుంది, కాబట్టి నాకు ఈవిడ ప్రేయరు మీరు ఆన్సర్ చేయండి, ఆవిడకి హెల్ప్ చేయండి అని అంతర్గత సత్యంతో ఆవిడ మాట్లాడడం జరిగింది. అదేవిధంగా నాకు ఒక ఎక్స్పీరియన్స్ జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో విశాఖపట్నంలో వెటర్నరీ పాలిటెక్నిక్లో పనిచేస్తున్నప్పుడు అక్కడ ట్రైనీ కాంపౌండర్స్ వచ్చారు. ఆ ట్రైనింగ్ కాంపౌండర్స్ దగ్గర వాళ్ళందరికీ ఒక యానిమల్ మీద ఆపరేషన్ చేయడం చూపించడానికి వాళ్ళందరినీ పిలిచి ఆపరేషన్ స్టార్ట్ చేశాను. చేస్తే మధ్యలో కాంప్లికేషన్ వచ్చింది. కాంప్లికేషన్ వస్తే భగవాను నాకు కాంప్లికేషన్ వచ్చింది హెల్ప్ చేయండి అంటే చేయలేదు. అప్పుడు నాకు అంతర్గత సత్యం గురించి తెలుసు గుర్తొచ్చి, భగవాన్ ఇప్పుడు కానీ ఇది ఫెయిల్ అయితే ఈ ట్రైనీస్ ముందు నా పరువు పోతుంది, కాబట్టి నన్ను కాపాడండి అని చెప్పడం జరిగింది. కాబట్టి వెంటనే ఏమైందంటే నాకు ఒక ఇన్సైట్ వచ్చింది. దానివల్ల నేను ఆపరేషన్ సక్సెస్ చేయడం జరిగింది. ఈ విధంగా మనం భగవంతుడితో ప్రే చేసేటప్పుడు మాట్లాడినప్పుడు కంపల్సరిగా అంతర్గత సత్యంతో మనం మాట్లాడినట్లయితే ఎక్కువ రెస్పాన్స్ వస్తుంది. ఇప్పుడు అంతర్గత సత్యం మాట్లాడమన్నాం అని అన్నాం కదా అని బాహ్య ప్రపంచంలో కూడా అంతర్గత సత్యం పాటించకూడదు. ఉదాహరణకు ఒక ఆవిడ జాబు చేస్తుంది, వాళ్ళ బాస్ దగ్గరకు వెళ్ళి వాళ్ళ బాసు ఆయన ఆయన దగ్గర ఉన్న చెడు గుణాలన్నీ అంతర్గత సత్యం మాట్లాడాలి కదా అని ఆ బాస్ని నువ్వు శాడిస్ట్వి, నువ్వు కోపిస్టివి అని చెప్పి విపరీతంగా ఆయన గుణాలు చెడు గుణాలన్నీ బయటపెట్టింది. వెంటనే ఆవిడని ఉద్యోగం తీసేశారు. కాబట్టి మన బయట ప్రపంచంలో ఈ కలియుగంలో బ్రతకాలి అంటే బయట ప్రపంచంలో పాటించవలసిన అవసరం లేదు. ఓన్లీ మన అంతర్గతంగా భగవంతుడితో మాట్లాడినప్పుడు ప్రేయర్ చేసినప్పుడు పాటించాలి. అది యాక్చువల్గా మనకి మంచి రిజల్ట్ ఇస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఇది అలవాటు చేసుకుంటారని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you.